ఓం కామాఖ్యే వరదే దేవి నీలపర్వతవాసిని తం దేవి జగన్మాత యోని ముద్ర నమోస్తుతే. కామాఖ్య దేవాలయం గురించి నేను రెగ్యులర్గా చెప్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు. మన సకల కోరికలు తీర్చేటువంటి అమ్మవారిని కామాఖ్య అంటారు. కామాఖ్య, కామము అంటే కోరిక, కోరిక అంటే డబ్బు కానీ ఇతరత్ర అష్ట ఐశ్వర్యాలను కోరుకునేది, సకల కష్టాలను తీర్చేది. ఏది జరగాలన్నా రాజకీయంగా, సినిమా రంగంగా, డబ్బు పరంగా, వ్యాపార పరంగా ఎన్ని కోరికను తీర్చే అమ్మవారు కామాఖ్య. కామము అంటే కోరిక. ఆ కోరిక అనేది పిచ్చి పిచ్చి కోరికలు కాదు, మనం బ్రతకడానికి సంబంధించిన ప్రతి కోరికను కూడా తీర్చేటువంటి అమ్మవారు కామాఖ్య అమ్మవారు. ఇప్పుడు మన ముందున్నారు Heman Prasad Sharma. అఫీషియల్గా కామాఖ్య దేవాలయానికి సంబంధించినటువంటి బురా అనే ఫ్యామిలీలో మనకు 7 ఫ్యామిలీలు ఉంటాయి కామాఖ్యలో. ఆ 7 ఫ్యామిలీలలో వీరు కూడా ఒకరు. కామాఖ్యలో పెద్ద పూజారి అనేటువంటి పోస్టు ఉండదు. సామాన్యంగా తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళేవారికి, తెలుగు రాష్ట్రాల్లో ఉండేవారు ఏమనుకుంటారంటే ఒక టెంపుల్లో పెద్ద పూజారి ఉంటారు అనేటువంటి భ్రమలో ఉంటారు. కామాఖ్య దేవాలయంలో ఎలాంటి పెద్ద పూజారి ఉండరు. అక్కడ ప్రెసిడెంట్ ఉంటాడు టెంపుల్కి. అలాగే మొత్తం కామాఖ్య దేవాలయంలో తీసుకుంటే ఎవరెవరు ఉంటారు అనే విషయాన్ని ఒకసారి చూద్దాము. బురా అనేటువంటి ఫ్యామిలీ నుండి ఏడు ఫ్యామిలీస్ ఉంటాయి. అలాగే డెకా అనేటువంటి ఫ్యామిలీ నుండి 20 ఫ్యామిలీస్ ఉంటాయి. అలాగే హుతా అనేటువంటి ఫ్యామిలీ నుండి 25 ఫ్యామిలీస్ ఉంటాయి. అలాగే బిది పాఠక్ అనేటువంటి ఫ్యామిలీ నుండి 50 ఫ్యామిలీస్ ఉంటారు. వీళ్ళందరూ కలిపితే మొత్తం 464 మంది ఉంటారు కామాఖ్య దేవాలయానికి సంబంధించిన మగవారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళందరూ కలిసి ఒక ప్రెసిడెంట్ను ఎన్నుకుంటారు. అలాగే ఒక్కొక్క ఫ్యామిలీ నుండి, ఉదాహరణ ఇప్పుడు బురా అనేటువంటి ఫ్యామిలీ ఏం చేస్తారో మనం కనుక్కుందాం. జైమా, ఏ బురా ఫ్యామిలీ వాళ్ళే క్యా కర్తే?
जयमा बुरा फैमिली को पुजारी लोग
ఈ బురా ఫ్యామిలీ అనేవాళ్ళు పూజా విధానంలో పాల్గొంటారు. అలాగే డేకా ఫ్యామిలీ బి సేమే. సో ఈ బురా ఫ్యామిలీ, డెకా ఫ్యామిలీ అనేవాళ్ళు మాత్రమే కామాఖ్యలో పూజా నిర్వహణ చేయడానికి అర్హులు.
पूजा, हाँ
నెక్స్ట్ తీసుకుందాం హుతా. హుతా క్యా కరేగా?
होता रिचुअल में हुमन
సో హుతా అనేటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి 25 ఫ్యామిలీల వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు కామాఖ్యలో హోమం చేస్తూ ఉంటారు కదా, హోమం చేసేటప్పుడు చూడండి ఉచ్చిష్ట చాండాలిని కామాఖ్యలో కనుక తీసుకున్నట్లయితే మనము వాళ్ళు పూజ చేస్తూ ఎడమ చేతితోని పూజ చేస్తూ ఎంగిలి చేస్తూ వస్తువులను హోమంలో వేస్తారు, వాళ్ళను హుతా అంటారు. నెక్స్ట్ వచ్చి విధి పాఠక్. విధి పాఠక్ క్యా కర్తే?
विधि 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 पड़ता है।
సో విధి పాఠక్ అంటే ఎవరైతే చండీ పారాయణాన్ని చేస్తారో, ఎవరైతే పారాయణదారులు ఉంటారో, అంటే చూసి మంత్రాన్ని చదివే వాళ్ళను విధి పాఠక్ అంటారు. సో ఈ 4 రకాల వాళ్ళు కామాఖ్య దేవాలయంలో ఉంటారు. మొత్తం 464 మంది ఉంటారు. సో కామాఖ్య మే క్యా క్యా బలి దేతే?
कामाख्या में बलि देता है फर्स्ट गोट,
ఫస్ట్ ముందుగా ఉదయం లేవగానే సూర్యోదయానికి అమ్మవారిని లేపేటప్పుడు అమ్మవారి సుప్రభాతంలో ఫస్ట్ ఒక మేకను బలి ఇచ్చిన తర్వాతనే అమ్మవారిని నిద్ర లేపుతారు.
पूजा में
అలాగే అమ్మవారి దేవాలయంలో జరిగేటువంటి పూజలలో ఉండేటువంటి బలులను కనుక తీసుకుంటే ముందుగా తీసుకునేది ఫస్ట్ ఉదయం సూర్యోదయానికి చేసేటువంటిది మేక బలి. మేక బలి తర్వాత ఇది దేవస్థానం వాళ్ళు చేస్తారు. తర్వాత జరిగేటువంటి బలులు ఏమిటో తెలుసుకుందాం. ఆ పూరా కామాఖ్యమే కిస్ కిస్కు బలి దేతే?
Buffalo,
buffalo దున్నపోతునిస్తారు.
fish, living fish,
fish బ్రతికి ఉన్నటువంటి చేప, చనిపోయిన చేప కాదు, బ్రతికి ఉన్నటువంటి చేపనిస్తారు. అలాగే sugar cane, sugar cane అంటే చెరుకు గడ, చెరుకు గడను కూడా ఇస్తారు.
sugarcane,
అలాగే
egg ground,
బూడిది గుమ్మడికాయ, బూడిది గుమ్మడికాయను కూడా బలిస్తారు. అలాగే pigeon అంటే పావురాల జంటను బలిస్తారు.
pigeon,
సింగిల్ పావురం కాదు, దోకు తెత్తిన జోడి, పావురాల జోడిని బలిస్తారు.
जोर जोरा जोरा डक,
అలాగే డక్ అంటే బాతు, బాతును కూడా బలిస్తారు. కొన్ని సందర్భాలలో ప్రత్యేకమైన దినాల్లో షీప్కు కోన్సా మాసం ఏదైతే
छिप को सावन का बाद में।
శ్రావణ మాసం దాటిన తర్వాత ప్రత్యేకమైన రోజులలో షీప్ అంటే గొర్రెను కూడా బలిస్తారు. సో ఇది ఓవరాల్గా కామాఖ్య దేవాలయంలో ఎవరైనా భక్తులు వెళ్ళి పూజలు చేసుకోవాలంటే ఈ రకాల బలులు ఇస్తారు. ఇది అఫీషియల్గా విత్ పర్మిషన్ ఇది ఆ దేవాలయంలో నిర్వహింపబడేటువంటి పూజా కార్యక్రమాలు. అలాగే చాలామంది మాట్లాడుతూ ఉంటారు, tantra మార్గంలో Vamacharam లో జరిగేటువంటి విధి విధానాల్లో బలి మరియు మద్యము అనేటువంటిది చాలా రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. చాలా దేవాలయాలు ఉన్నాయి, రాజరప్ప కానీ, తారాపీఠ కానీ, కామాఖ్య కానీ చాలా దేవాలయాలలో ఇది జరుగుతుంది. కామాఖ్యలో కోడిని ఎందుకు ఇవ్వరు అంటే, ఒకసారి నరకాసురుడు అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారిని పెళ్లి చేసుకుంటాను అని అడుగుతాడు, అంటే బెదిరిస్తాడు నరకాసురుడు. అప్పుడు కామాఖ్య అమ్మవారు ఏం చెప్తారంటే, నువ్వు తెల్లవారే లోపు అంటే సూర్యోదయం లోపు కనుక నువ్వు ఈ గుడి నిర్మాణాన్ని, ఈ మెట్ల నిర్మాణాన్ని, ఈ హాల్ నిర్మాణాన్ని కనుక చేయగలిగినట్లయితే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తారు అమ్మవారు, కామాఖ్య అమ్మవారు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే, నరకాసురుడు ఆ గుడిని నిర్మించేటువంటి సందర్భంలో అప్పుడు గడియారాలు ఉండవు కాబట్టి రాత్రిపూట తెల్లవారక ముందే కోడి తెల్లవారింది అని కూస్తుంది. కూయగానే అమ్మవారు ఏం చెప్తుంది, చూసావా నువ్వు నా గుడి నిర్మాణాన్ని చేయలేదు కాబట్టి నిన్ను నేను వివాహం చేసుకోను అని చెప్పేసి అంతటితో వాళ్ళిద్దరి మధ్యన సమాప్తమవుతుంది. అప్పుడు అందుకని కోడి ఇప్పుడు కూడా ఏ హెన్ కిదర్ రాయేగా మందిరమే.
ये हम लोग का सलंता माता का ऊपर।
సో ఏదైతే అమ్మవారు ఉన్నారో అమ్మవారి పై ప్రాంతంలో మీకు కోడి అనేటువంటి విగ్రహం కనిపిస్తుంది. అది ఇప్పటికీ కూడా అలాగే ఉంది.
और ये जो नरनारायण का రాజు है वो अंदर में, मंदिर का अंदर है.
अंदर में, मंदिर का अंदर।
సో నరనారాయణుడు అనేటువంటి రాజు అప్పుడు ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పాలించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఒక పూజారి ప్రతిరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు, పూజ నిర్వహించేటప్పుడు రాత్రి అమ్మవారు వచ్చి నాట్యం చేసేది. నాట్యం చేస్తున్న సందర్భంలో రాజు ఏమంటాడంటే, రోజు నువ్వు అమ్మవారిని చూస్తూ ఉన్నావు, నేను ఒక్కసారన్నా చూడాలనుకుంటున్నా అని చెప్పి అంటాడు. అమ్మవారు నాట్యం చేసేటప్పుడు దిగంబరంగా ఉండేవారు. సో అలాంటి సందర్భంలో నాట్యం చేస్తుంటే చూడాలి అనే కోరిక రాజుకు కలిగి ఒకరోజు పండితుడి ఇష్టం లేకపోయినా, అయ్యగారి ఇష్టం లేకపోయినా ఒకసారి దొంగతనంగా వచ్చి అమ్మవారు నాట్యం చేస్తుంటే చూస్తాడు. అప్పుడు అమ్మవారు ఆ రాజును నరనారాయణను శపిస్తుంది. ఏమని శపిస్తుంది అంటే, మీరు మా రాయిగా నువ్వు శిలగా మారిపోవాలి అని శపిస్తుంది. ఇప్పటికీ కూడా అమ్మవారి వెనకాతలనే ఆ విగ్రహం ఉంటుంది. మాతాజీ కా మూర్తికి ఓ అన్న బహారైనా పీచే వెనకాతల ఆ నరనారాయణుడి విగ్రహం ఉంటుంది, చూడొచ్చు.
हाँ, पीछे
సో ఆ నరనారాయణుడి రాజు నుండి కుటుంబముకు ఒక శాపం ఇచ్చింది అమ్మవారు. ఏమని అంటే, మీరెవ్వరూ కూడా ఈ దర్శనానికి రావద్దు, ఈ మందిర్లో దర్శనం చేసుకునే రైట్స్ మీకు ఎవరికీ లేవు అని శపించింది. ఇప్పుడు వాళ్ళు ఎవ్వరూ వాళ్ళ ఫ్యామిలీ నుండి లేరు. అవి కోన్ బచాయే ఉస్మే ఏక్ లేడీ బచాయనా.
एक लेडी है, वो बहुत उनका मतलब एंचेस
ఇప్పుడు మొత్తం యాన్సిస్టర్లో ఒక లేడీ మాత్రమే మిగిలి ఉంది. నరనారాయణుడి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక స్త్రీ మిగిలి ఉంది. సో ఆమె కూడా దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకునే రైట్స్ లేవు. సో ఇది. అలాగే చాలామంది శంకరుల వారు, ఆదిశంకరాచార్యుల వారు బలులు నిషేధించారు అని చెప్తారు. అది చాలా తప్పు. బలులు నిషేధించలేదు. ఆయన బలులు నిషేధించడానికి ప్రయత్నం చేసి కామాఖ్య దేవాలయాన్ని దర్శించినప్పుడు ఇక్కడ బలులు జరుగుతున్నాయి అని చెప్పి తెలుసుకొని బలులు బంద్ చేయడానికి ప్రయత్నం చేసి అక్కడ రాజశ్యామల యాగం చెయ్యగా ఒక మేక దానంతల అదే వచ్చి ఆ యాగంలో దూకి చనిపోతుంది. చనిపోయిన తర్వాత అప్పుడు అనుకుంటారు ఆదిశంకర్ల వారు, ఇది నా వల్ల అయ్యే పని కాదు, ఏ దేవతకు సంబంధించిన ఆచారం అలాగే జరగాలి అని అక్కడ ఉన్నటువంటి ఆచారాన్ని అలాగే ఉంచి ఆయన ఈ ఇతరత్ర దేవాలయాల ప్రచారానికి వెళ్ళిపోతారు. ఇది ఒరిజినల్గా జరిగింది. అండ్ అఫీషియల్ ఓ నవరాత్రి మే క్యా కర్తే?
नवरात्रि में स्पेशल पूजा रहता है वो 16-15 डेज का।
15 డేస్ కా క్యా క్యా దేతే ఉస్మే?
नवमी तो नवमी, नवमी तो नवमी,
నవమి టు నవమి. నవమి జనరల్గా మనకు నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? మనకు పాడ్యమి నుండి దశమి వరకు మనం చేస్తాం. సో జనరల్గా అంటే అమావాస్య తెల్లారి నుండి స్టార్ట్ అవుతుంది. కానీ వీళ్లకు నవమి నుండి నవమి వరకు టెంపుల్లో జరుగుతుంది. నవమి నుండి నవమి అంటే it is called 15 days, అంటే పక్షం పాటు జరుగుతుంది. ఆ పక్షంలో ఏం చేస్తారంటే ఏ సప్తమి are Ashtami are Navami అంటే మహాబలి అంటారు దాన్ని.
Navami ये दिन महाबली
సో సప్తమి, అష్టమి, నవమి నవరాత్రుల్లో మనలాగా పాడ్యమి నుండి స్టార్ట్ అవ్వదు, నవమి టు నవమి నవరాత్రులు జరుగుతాయి కామాఖ్యలో. అక్కడ దున్నపోతు బలిస్తారు. అఫీషియల్గా నేను మాట్లాడేది, నేను రెగ్యులర్గా భక్తులు చేసుకునే బలుల గురించి మాట్లాడట్లేదు. రెగ్యులర్గా దున్నపోతు బలి అనేటువంటిది దేవాలయం వాళ్ళే ఇస్తారు. సో దేవాలయం వాళ్ళు ఇక్కడ సప్తమి, అష్టమి, నవమి 3 రోజుల పాటు ఈ దున్నపోతు బలి అనేటువంటిది ఇస్తారు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయము, ఇంతకు ముందు చాలా చాలా బలులు జరిగేవి, ప్రతిరోజు దున్నపోతు బలులు చాలా జరిగేవి. కానీ నాకు తెలిసి ఒక సంవత్సరం క్రితం అనుకుంటా, అంటే చాలామంది అంటుంటారు వేణుస్వామి వల్ల సౌత్ ఇండియాలో కామాఖ్య గురించి తెలిసింది అంటే చాలామంది, కొంతమంది నన్ను విమర్శిస్తూ ఉంటారు, అంత సీన్ ఉందా వేణుస్వామి. కానీ నిజంగా ఇక్కడ ఒకటే ఫ్లైట్ ఉండేది, 3500 ఫ్లైట్ టికెట్ ఉండేది హైదరాబాద్ నుండి. ఈరోజు హైదరాబాద్ నుండి ఫ్లైట్లో వెళ్ళాలి అంటే 15,000 అవుతుంది. 5 ఫ్లైట్లు ఉన్నాయి కామాఖ్యకి. నిజంగా అమ్మవారి దయ వల్ల, అమ్మవారు నాకు ఇచ్చినటువంటి ఆ దయ వల్ల, కరుణ వల్ల, లేదా ఒక బ్లెస్సింగ్స్ వల్ల నేను ఇవాళ అమ్మవారి గురించి సౌత్ ఇండియాలో ప్రచారం చేయడానికి అమ్మవారి భక్తుడిగా నేను ఇక్కడ ఉన్నాను. సో నా వల్లనే అమ్మవారు చాలామందికి తెలియడం జరిగింది, చాలామంది వెళ్తుంటారు. సో అక్కడికి వెళ్ళినటువంటి తర్వాత ఇలాంటి పూజలు నిర్వహించుకునేటువంటి అవకాశాలు మనకు ఉంటాయి. ఖచ్చితంగా ఎలాంటి పూజ నిర్వహించినా అఫీషియల్గా అక్కడే అఫీషియల్గా నిర్వహిస్తారు. ఎవరిని కన్సల్ట్ చేయాల్సినటువంటి పని లేదు. దశమహావిద్యలకు సంబంధించినటువంటి దేవాలయాలు అన్ని దేవాలయాల్లో ఉంటాయి. సో ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ మాట్లాడుతూ ఉన్నానంటే, ఇంతకు ముందు దున్నపోతు బలులు చాలా జరిగేవి. కానీ కితనే దిన్ సే ఏ సాత్ బలికు కమ్ కర్కే సాత్ బలి రకా హై?
अभी एक साल।
సో 1 ఇయర్ అవుతుంది. ఇంతకు ముందు విపరీతంగా జరిగేవి, ఒక్కొక్క రోజు నేనే ఒకరోజు 15, 16 నా కళ్ళతో చూశాను. కానీ ఇప్పుడు ప్రతిరోజు అన్ని దేవాలయాలకు కలిపి 7 బలులు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఓన్లీ 7 బలీస్. అంటే మేక బలులు ఎన్నైనా ఇస్తారు, కానీ దున్నపోతు బలులు మాత్రము 7 బలులు ఇస్తారు. అండ్ సూర్యోదయం నుండి స్టార్ట్ అయినటువంటి బలులు కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంట బలి కబ్ రుక్తా హై, మధ్యాహ్నం 1 గంటకు బలి ఆపివేస్తారు.
1 बजे, 1 बजे।
అలాగే దర్శనం కూడా మధ్యాహ్నం 1 గంట తర్వాత లోపలికి పంపించరు. 1 గంట నుండి 3 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు దర్శనాన్ని నిలిపివేస్తారు. అంటే కొత్తగా దర్శనానికి ఎంటర్ అయ్యే వాళ్ళని నిలిపివేస్తారు, కానీ లైన్లో ఉండే వాళ్ళను మాత్రం దర్శనం చేసుకోవచ్చు, ఆ దర్శనం అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. తిరిగి మళ్ళీ కబ్ కోల్తా హై ఫిర్ మందిర్ 3 బజే.
3 बजे।
సో మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి గుడి ప్రారంభమవుతుంది. సో అప్పటి నుండి కరెక్ట్గా సూర్యాస్తమయానికి ముందు కరెక్ట్గా గుడిని బంద్ చేస్తారు. ఉదాహరణ చలికాలం తీసుకుంటే 5:20, 5:30కి మనకు చీకటి అవుతుంది, సూర్యాస్తమయం జరుగుతుంది, బంద్ చేస్తారు. మామూలుగా ఎండాకాలంలో అయితే 6, 6:10కి బంద్ చేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో రూల్ ఏంటంటే సూర్యాస్తమయానికి ఈ దేవాలయము కామాఖ్య మెయిన్ టెంపుల్ అనేటువంటిది క్లోజ్ అవుతుంది. ఆ హారతి ఇచ్చి సాయంకాలం క్యా కర్తే, హారతి దేకే బంద్ కర్ దేతే.
आरती।
హారతి ఇచ్చి అమ్మవారికి స్పెషల్గా హారతి ఇచ్చి అమ్మవారిని ఆ దేవాలయాన్ని తాళం వేస్తారు. సో అగర్ కోయి जप करना वाला, कोई tantra मार्ग से जाना वाला, कौन सा टाइम पे जाके उधर बैठ सकते?
उधर 10 बजे तक खुला रहता है।
रात में।
बाहर बाहर अंदर
సో రాత్రిపూట ఎవరైనా tantra మార్గంలో వెళ్ళేవాళ్ళు, Vamacharam లో వెళ్ళేవాళ్ళు ఎవరైతే ఈ అమ్మవార్లకు సంబంధించినటువంటి జపాన్ని చేసుకుంటారో వాళ్ళందరూ కూడా రాత్రి 10 గంటల ప్రాంతంలో వెళ్ళి దేవాలయం బంద్ ఉన్నటువంటి సందర్భంలో ఆ దేవాలయ ప్రాంగణంలో కూర్చొని పూజలు నిర్వహించిన వారికి చాలా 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 గొప్ప శక్తులు ఏర్పడతాయి, సమాజాన్ని మంచిగా ఉద్ధరించేటువంటి శక్తులు ఏర్పడతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుకుందాం. ఓ ఉదర్ कुबेर का क्या स्पेशल है? कामाख्या मंदिर में कुबेर है बोल के किसी को भी नहीं मालूम, इधर तेलुगु स्टेट्स में किसी को भी नहीं मालूम। सो क्या है?
कुबेर जी का जो उनका जितना ऑर्नामेंट्स, गोल्ड, सिल्वर जो है वो कुबेर जी का उसमें रखता है। वो मतलब एक तरह का वो रक्षा करता है उसमें।
उसमें है।
उसमें रखते हैं, उसमें वो
वो क्या क्या कुबेर बोलता है उसको?
धन कुबेर।
धन कुबेर और दूसरा?
जल कुबेर, जल कुबेर।
जल कुबेर। ఏ జల్ కుబేర్ है, धन कुबेर है?
दो दो है।
దో హై. సో చాలా విచిత్రమైనటువంటి అంశము, చాలా మందికి తెలియనటువంటి అంశము. కామాఖ్య దేవాలయంలో జల కుబేరుడు, ధన కుబేరుడు అనేటువంటి ఒక ఇద్దరు దేవతలు ఉన్నారు.
सीक्रेट है, उसमें किसी को एंट्री नहीं।
ఎవరిని పంపించరు, చాలా సీక్రెట్, చాలా సీక్రెట్. అండ్ అక్కడ పెట్టేటువంటి బొట్టు కూడా ఓ బ్లూ కలర్ వాళ్ళ క్యూ పైన.
हाँ, वो कुबेर जी को लगता है, कुबेर जी का ब्लू।
సో కుబేరు దేవుడికి ఏదైతే బ్లూ కలర్ కుంకుమ పెడతారు, జనరల్గా మనకి ఎక్కడైనా రెడ్ పెడతారు కదా, సో నేను చాలాసార్లు పెట్టించుకున్నాను, బ్లూ కలర్ కుంకుమ పెడతారు. అండ్ దానికి అఫీషియల్గా కంపల్సరీ ఓ పైనకే జానా పడేగా, ధోతి పైనకే జానా పడేగా, ఓ షర్ట్ నికాలనా పడేగా. సో అక్కడి లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనము కింద ఆ వస్త్రం ఉండాలి, పైన వస్త్రం లేకుండా వెళ్ళాలి. జల కుబేరుడు, ధన కుబేరుడు ఇద్దరు ఉంటారు. సో వజ్ర వైఢూర్యాలు, డబ్బు అంతా కలిపి ఆ ధన కుబేరుడి వద్ద ఉంటుంది. ఆ ధన కుబేరుడు, జల కుబేరుడు అని ఇద్దరు కుబేరులు ఉంటారు. సో వాళ్ళ అండర్లో ఈ ప్రపంచంలోని ధనం అంతా ఉంటుంది. చాలామందికి తెలియనటువంటి విషయం ఇది. సో చాలామంది కామాఖ్య వెళ్తారు, కానీ ఆ కుబేరుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోరు, ఎందుకంటే పర్మిషన్ ఉండదు కాబట్టి. సో ఇక్కడ మీదట వెళ్ళే వాళ్ళు అట్లీస్ట్ అక్కడ కనుక్కొని బయటి నుండన్నా దండం పెట్టుకొని రావడానికి ప్రయత్నం చేయండి. సో మ్యాక్సిమం మనము చాలా వరకు మనం కవర్ చేసినాము, చాలా విషయాలు కవర్ చేసినాము. చాలామంది తెలుగు రాష్ట్రాలలో రీజన్ తెలియదు. Vamacharam, మంత్ర మార్గంలో ఉండేవాళ్ళు, tantra మార్గంలో ఉండేవాళ్ళు, వామాచారంలో ఉండేవాళ్ళు, వామాచార పద్ధతిలో చేసిన వాళ్ళు. Vamacharam అంటే గుర్తుంచుకోండి, దక్షిణాచారం అంటే కుడి, Vamacharam అంటే ఎడమ. సో ఇక్కడ మద్య మాంసాదులతో పూజలు నిర్వహిస్తారు. ఇది అఫీషియల్గా కామాఖ్య దేవాలయంలో నిర్వహిస్తారు. కొన్ని వందల వేల సంవత్సరాల నుండి జరుగుతుంది. కానీ చాలామంది ఎందుకో తెలియదు, అక్కడ పూజలు నిర్వహించుకొని వచ్చి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చాలా తప్పుగా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్వామీజీలు అవ్వచ్చు, కొంతమంది జ్యోతిష్కులు అవ్వచ్చు, కొంతమంది పండితులు అవ్వచ్చు. సో మీకు ఎవరికైనా అనుమానం ఉంటే ఎవరిని అడగాల్సిన పని లేదు. గూగుల్లోకి వెళ్ళి కామాఖ్య పీఠం అని చెప్పేసి గూగుల్ సెర్చ్లో మీరే ఓపెన్ చేసుకొని కామాఖ్య దేవాలయంలో ఎలాంటి పూజలు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. పాజ్ రెడీ అని చెప్పు.
ఇది అమ్మవారికి సంబంధించినటువంటి తీర్థము. కామాఖ్యలో ఉండేటువంటి దశ మహావిద్యలన్నీ కూడా యోని రూపమే రైతానా పూరా అన్ని యోని రూపంలో ఉంటాయి, గుర్తుంచుకోండి. యోని రూపంలో ఉండేటువంటి పీఠాలలో ఈ నీళ్లు వస్తాయి. ఈ నీళ్లు చాలా గొప్పవి, పవిత్రమైనవి, చాలా మహాత్యము గలవి. వీరు స్వామివారి వాళ్ళ నాకు తెచ్చి ఇవ్వడం జరిగింది. జనరల్గా కామాఖ్య నుండి ఎవరు వచ్చినా టెంపుల్కు సంబంధించిన వాళ్ళను నేనే అందరినీ చూసుకుంటాను. హైదరాబాద్కి వచ్చినప్పుడు అందరినీ చూసుకుంటాను. స్వామి ఇవాళ రావడం జరిగింది, 3 రోజులు ఇక్కడే ఉన్నారు. సో వారి ఇది నాకు ఇవ్వడం జరిగింది. జై మా కామాఖ్య.
जय माँ, जय जय।